పట్టణం కోట వీధిలో వెలిసిన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం సోమవారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి తెలియజేశారు. ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ యాడికి శ్రీదేవి మాట్లాడుతూ వైశాఖ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉదయం 5 గంటలకు స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు మరియు ఉదయం 6:30 గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ వ్రతం, 11 గంటలకు స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. సాయంత్రం 5 గంటలకు స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి గుడిలో పౌర్ణమి రోజు స్వామి కళ్యాణము 12వ తారీఖు గాను ఈరోజు 10వ తారీఖు నుంచి స్వామికి వైభవంగా వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బియ్యం చెరుగుడు కార్యక్రమం, పసుపు దంచడం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రేపు 11వ తారీఖు స్వామికి మంగళ స్నానాలు, సత్యనారాయణ స్వామిని పెళ్లి కుమారుడిగా, రమాదేవి అమ్మవారిని పెళ్లి కుమార్తెగా కార్యక్రమాల్లో మళ్ళీ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుర్రాళ్ళు దంచడాలు ఆ కార్యక్రమము అన్ని మంగళప్రదమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. మరియు మళ్ళీ తర్వాత అనంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. మళ్ళీ 12వ తారీఖు వచ్చేసి అభిషేకాలు, వ్రతాలు, కళ్యాణము, గ్రామోత్సవము అన్నీ ఉన్నాయి. అందరూ అన్నిట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. మీ అందరి స్నేహితురాలు యాడికి శ్రీదేవి.
నంద్యాల పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ కౌకుంట లక్ష్మయ్య గండకోట సుబ్బమ్మ గార్ల అన్నదాన సత్రంగా పేరుగాంచి ఉన్నటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానమున ప్రతి వార్షికోత్సవమున వైశాఖ పౌర్ణమి రోజున ఈ యొక్క స్వామివారికి దివ్య కళ్యాణోత్సవం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క సోమవారం నాడు ఉదయము 5 గంటలకు అభిషేకము మరియు 6:30 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు, తర్వాత అనంతరము కళ్యాణోత్సవం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై అన్నదాన స్వీకరణ చేసి భక్తులు తమ యొక్క కోరికలన్నీ కూడా స్వామికి విన్నవించుకొని నెరవేరవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క 3 రోజులు పెళ్లి కుమారుని చేట, ఎదుర్కోల ఉత్సవం ఇవన్నీ కూడా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ కూడా.